మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇక ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మంచి వంట వండి చూపించుతుంది. ఏమంటారంటే గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర అమ్మ ఎట్లా వండుతుందో మీరు చూడుర్రి. పోదాం పొయ్యి కాడికి మరిగా. పొయ్యి మీద కంచులు పెట్టిన, పొయ్యి అంటుకున్నది. ఇగో ఇప్పుడు ముందుగానైతే పల్లీలు పోస్తానా, పల్లీలు ఎంచుతానా. పల్లీలు వేగినాయి, దించుతానా. నువ్వులు వేస్తానా. నువ్వులు కొద్దిగా చిటపట అంటే చాలు. నువ్వులు వేయించినా దించినా. ఇగో ఇప్పుడు కొన్ని ధనియాలు వేస్తానా. ధనియాలు కూడా వేగినాయి, దించుతానా. పల్లీలు వేయించిన పల్లీలు పొట్టు రాకుతానా. పొట్టు చెరుకత్తా. ఇళ్ళనే నువ్వులు ఎత్తానా. ఇగో ఇళ్ళనే ధనియాలు ఎత్తానా. కొంచెం జీలకర్ర, అల్లం, ఎల్లిగడ్డ. అవి పోపు పోసేస్తా. కొంచెం దొడ్డు ఉప్పు ఎత్తానా.
ఇవన్నీ కలిసి దంచుతా. నేను ఊరిన దంగింది. ఈ దంచేటప్పుడు ఇక నీళ్ళ పదన వేసుకుంటా దంచాలి. నాలుగు వక్కలు చేస్తాను చేసి ఇక మంచిగా ఇలా పురుగు గిరుగు ఉన్నదా అంత మొత్తం చూసుకోవాలి వంకాయను. మనకు తెలియకుండానే ఇలా పురుగులు ఉంటాయి. బాగా కొసెల్లా కోసుకోవద్దు, ఇక తెలిసిందే అందరికీ, అందరూ అనుకుంటారు. గుత్తి వంకాయ కట్ చేసిన అవి వంకాయలు. ఇప్పుడు దంచి పెట్టుకున్నా కదా, రోట దంచి పెట్టుకున్న మొత్తం ఇలా పెడతాను. ఈ నువ్వులు, పల్లీలు ఇవన్నీ మసాలాలు దంచేటప్పుడు కొద్దిగా గట్టిగానే దంచుకోవాలి. కొద్దిగా లూజు లూజు దంచుకుంటే పెడతా అంటే అంత కారుతుంది. ఇట్లా మంచిగా లోపలి ఉండాలి. ఉడుకుతా అంటే ఇది మనం కూర పొయ్యి చేసినాక ఉడుకుతా అంటే ఇట్లనే కాసేపు అన్ను ఉంటుంది, కొద్దిగా బయటికి రాకుండా.
అయిపోయినాయి. ఇది ఉన్నది కదా, మిగిలింది ఉన్నది కదా, మనం పోపు చేసేటప్పుడు ఎసరు పోసేటప్పుడు ఇది కలిపి ఆ గోల్తా అంటే పోస్తే మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా కొత్తానా. పచ్చిమిరపకాయలలో కూడా పురుగులు ఉంటాయి. ఇగో ఇలా చూసుకుంటా కోసుకోవాలి. ఇగో ఏం పడకుండా కోసినాక పైన తెల్లగానే కనబడుతుంది. ఇగో లోపల ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ తీసి ఇట్లా శుభ్రంగా చూసుకొని కోసుకోవాలి. కొద్దిగా మా ఇంటి ముంగట ఇల్లు కట్టుకుంటారు, మరి సౌండ్ వస్తుంది, ఏమనుకోకండి. ఉల్లిగడ్డకు పొట్టు తీసినాక కొద్దిగా బూజు పట్టినట్టు కనబడుతుంది. పొట్టు తీసినాక కట్టుకోవాలి.
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కోసిన, ఇప్పుడు టమాటా కొత్తానా. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసుడు అయినాయి. ఇప్పుడు పొయ్యి మీద కంచుడు పెడతా. కడిగి పెట్టుకున్నా. ఇక కంచుడు పెట్టిన పొయ్యి మీద కంచుడు కాలేదాకా రెండు కళ్యామాకులు చెప్పుకుంటా. కంచుడు కాలింది, నూనె పోస్తానా. ఇంకా కొద్దిగా పడుతుంది నూనె. గుత్తి వంకాయ కూరలకు కొద్దిగా ఎక్కువనే ఉండాలి నూనె. నూనె కాలింది, జీలకర్ర ఎత్తానా. ఉల్లిగడ్డ వక్కలు ఎత్తానా. పచ్చిమిరపకాయ వక్కలు, పోయినాయి. అప్పుడు వల్ల వేసి దంచిన కదా, కొద్దిగా అల్లం ఎత్తాను. కొంచెం పసుపు, కళ్యామాకులు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు గోలింది. ఇప్పుడు ఇగో టమాటా వక్కలు ఎత్తాను. దాన్ని కొంచెం మగ్గేదాకా మూత పెడతా. ఈ వక్కలు కొన్ని వంకాయలు ఎత్తాను. వంకాయలు వేసిన, ముందుగా టమాటాలు వేసిన, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసిన. కొంచెం అది మన గుజ్జు గుజ్జు ఉంటుంది కదా, అలా కొద్దిగా సేపు గోలాలి. గోలినాక ఇప్పుడు మిగిలింది ఉన్నది కదా, అది కలిపి పోయాలి. ఇది గోలాలి కొంచెం. మూత పెడతా. గోలినాయి వంకాయ వక్కలు, మంచిగా అడుగంటుకోకుండా మంచిగా గోలినాయి. మధ్యలో పెట్టి మిసుకపోకుండా గోలినాయి. మళ్ళీ మూత పెడతా. మూత పెట్టి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, కొద్దిగా నీళ్ళు కలుపుతానా. ఇందులోనే కొంచెం కారం కొంచెం పడుతుంది. కొంచెం కొద్దిగా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా కారం కొద్దిగా ఎసరు పోసినాక వేసుకోవచ్చు. సైజ్ చూసి, ఉప్పు కారం చూసి, రుచి చూసి. కొంచెం ఉప్పు ఇది పడుతుంది. సప్పకున్నా కూడా తర్వాత వేసుకోవచ్చు.
మంచిగా గోలింది. ఇంత అడుగు కూడా అంటుకోలేదు. కంచుడు కదా, అడుగు అంటుకోదు. కొద్దిగా నీళ్ళు పోస్తాను. ఇంకా కొంచెం సరిపోద్ది. ఇక వక్క లోపల దాకా ఇప్పుడు వంకాయ కోసినాం కదా, మొదట్లు ఉంటుంది. ఆ వంకాయ వక్క ఉడకాలి. ఉడికేదాక మంచిగా చిక్క పడుతుంది. చిక్కగా అయినాక దించుకుంటే అయిపోతుంది. మూత పెడతాను. వంకాయ కూర మంచిగా ఉడికింది. కూర ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇగో ఒక దాల్చిన చెక్క, రెండు దాల్చిన చెక్క, ఒక మూడు ఇలాచీలు, ఒక నాలుగు లవంగాలు, బుత్తంత సాజీర. మసాలా ఎత్తా. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఎత్తానా.
మసాలా వేసిన, కొత్తిమీర వేసిన, మంచి ఉడికింది గుత్తి వంకాయ కూర. ఇక నేనైతే ఎప్పుడైనా గిట్లనే వండుతా, కమ్మ ఉంటుంది. మీరు కూడా ఇట్లాంటి చూడండి. సరేనా మరి? ఈ అమ్మ వండిన గుత్తి వంకాయ కూర మీకు నచ్చేది ఉంటే ఒక లైక్ చేయండి. ఉంటా.